Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ మన ఛానల్లో Kadhi silk sarees పెడుతున్నాను. ఇవన్నీ కూడా తక్కువ కాస్ట్ పెడుతున్నానండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. అలానే మన ఛానల్లో గివ్ అవే ఉంది. ట్వంటీ కే సబ్స్క్రైబర్ రీచ్ అయ్యామంటే గివ్ అవే అనేది తీస్తామండి. మీ లైక్ నేము కామెంట్ బాక్స్ లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మన వీడియోస్ లైవ్స్ మీకు ఎప్పటికప్పుడే అప్డేట్ వస్తాయండి. ఇవాళ అయితే ఆషాఢం ఆఫర్లో అన్ని కూడా నేను తక్కువ కాస్ట్ పెడుతున్నాను. మీకు శారీ నచ్చిందంటే టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్కి గూగుల్ పే ఫోన్పే ఉంది. మీకు శారీ నచ్చితే వాట్సాప్ మెసేజ్ చేయండి. మన కస్టమర్స్ అంతా కూడా ఖాదీ సిల్క్లో ఆషాఢం ఆఫర్లో పెట్టమని అడిగారండి. అందుకే మీ అందరి కోసం నేను తక్కువ కాస్ట్ పెడుతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి మనకి ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. బోర్డర్కి వచ్చేసి ఇలా మ్యాంగో డిజైన్ వస్తుంది. మీకు వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, అవన్నీ ఫోల్డింగ్ లో చూపిస్తానండి. నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ అయితే బ్రింజాల్ కలర్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి మనకి సేమ్ గ్రీన్ కలర్ వస్తుంది. స్మాల్ కడీ బోర్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి బ్రింజాల్ కలర్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. వీటి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ అలా ఉన్నాయి. ఇవాళ ఆషాఢం ఆఫర్ లో మీకు only thousand ninety free shipping అండి. ఏపీటీఎస్ వరకు మాత్రమే, అదర్ స్టేట్ కి షిప్పింగ్ ఉంటుంది. సీఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా ఉండదండి ఆఫర్ లో పెట్టినప్పుడు. వీడియోను కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసారంటే నేను బ్లౌజ్ గురించి పళ్ళు గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటాను, స్కిప్ చేయొద్దండి. థౌజండ్ నైన్టీ. ఇవి లిమిటెడ్ స్టాక్ ఏ ఉందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మీకు ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. మంచి బ్రింజాల్ కలర్, మీకు బార్డర్ కలరే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. థౌజండ్ నైన్టీ అండి. ట్వెల్వ్ నైన్టీ ఉన్నాయి వీటి కాస్ట్ వచ్చేసి మీకు థౌజండ్ నైన్టీకి ఇచ్చేస్తున్నాను ఆషాఢం ఆఫర్లో. నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. పింక్ కలర్ వచ్చిందండి. పింక్ కలర్ కి ఇలా వస్తుంది. బ్లూ కలర్ అయితే మనకి బ్లౌజ్ వస్తుంది. థౌజండ్ నైన్టీ ఏపీటీఎస్ వరకు మాత్రమేనండి free shipping. Other state shipping ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇది వచ్చేసి మెరూన్ కలర్, గ్రీన్ కలర్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. పళ్ళు బ్లౌజ్ సేమ్ బార్డర్ కలరే వస్తుందండి. థౌజండ్ నైన్టీ. క్వాలిటీ బాగుంటుంది, ఖాదీ సిల్క్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మీద ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి మెంతిం కలర్ వస్తుంది. బోర్డర్కి వచ్చేసి ఇలా మెరూన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మెరూన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. సేమ్ పళ్ళు కూడా ప్లెయినే వస్తుంది. యాష్ కలర్ కి పింక్ కలర్ వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా పింకే వస్తుంది. బార్డర్ పైన ఇలా ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి ఇవి కట్టుకుంటే.
ఇవాళ అన్ని కూడా ఖాదీ సిల్క్ లో మంచి ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి green colour, mehndi green colour, border colour వస్తుంది. బ్లౌజ్ కూడా ఖాదీ సిల్క్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా వీవింగ్ తో మంచి డిజైనింగ్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ థౌజండ్ నైన్టీ. ఇది వచ్చేసి మల్టీ కలర్ ఉంటుంది. బ్లౌజ్ అయితే బార్డర్ కలరే వస్తుంది, ప్లెయిన్ లో వస్తుంది. డిజైనింగ్ అయితే రాదండి. Thousand ninety. ఇవాళ అన్ని కూడా మిక్స్డ్ కలెక్షన్ పెడుతున్నాను. ఇది వచ్చేసి యాష్ కలర్, బార్డర్ కి వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. ఇలా శారీ మొత్తం కూడా స్మాల్ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందండి. థౌజండ్ నైన్టీ కాస్ట్ వచ్చేసి. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి స్మాల్ కడి బోర్డర్ వస్తుందండి. Thousand ninety sorry thousand fifty. Cost కూడా వేరు వేరుగా ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి రెడ్ కలర్, మనకి శారీ మొత్తం కూడా ఇలా స్మాల్ బుటీ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓన్లీ వీటిలో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇది వచ్చేసి డిజైనింగ్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్ ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, రఫ్ గా స్టిఫ్ గా ఏముండదండి. త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. వీటిల్లో టూ కలర్స్ ఉన్నాయి, పింక్ కలర్ ఉంది అండ్ రెడ్ కలర్ ఉంది. ఇది వచ్చేసి green colour, parrot green colour కి రెడ్ కలర్ వచ్చింది. బ్లౌజ్ అయితే డిజైనింగ్ బ్లౌజ్ వస్తుంది రెడ్ కలర్ లో. పళ్ళు కూడా సేమ్ బార్డర్ కలర్ వస్తుందండి. Thousand ninety. దయచేసి ఫోన్ కాల్ చేయకండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజు, ఖాదీ సిల్క్ ఉంటుంది. షాంపూ వాష్ చేసుకోవచ్చండి, డ్రై వాషింగ్ ఏం అవసరం లేదు. వీటిలో అన్నిటిలో కూడా కొన్ని కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్ గ్రీన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు గ్రీనే వస్తుంది. Thousand ninety. ఇది వచ్చేసి రెడ్ గ్రీన్ కలర్, బ్లౌజ్ అయితే గ్రీన్ కలరే వస్తుంది, పళ్ళు గ్రీనే వస్తుంది. వీటిల్లో కూడా టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ యాష్ కలర్ చూపించా కదా, ఇది వచ్చేసి పింక్ కలర్, గ్రీన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, పళ్ళు వచ్చేసి ప్లెయినే వస్తుందండి. Thousand fifty rupees.
ఇది వచ్చేసి పింక్ కలర్. వీటిల్లో పింక్ ఉంది, రెడ్ కలర్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ అయితే యాష్ కలర్ డార్క్ వస్తుంది. పళ్ళు కూడా బ్లౌజ్ కలరే వస్తుంది. త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి యాష్, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కలరే వస్తుంది. Thousand ninety. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా డిజైనింగ్ వచ్చింది. ఇది వచ్చేసి వన్ కలరే ఉందండి, బ్రింజాల్ కలర్, ఖాదీ సిల్క్ ఉంటుంది. ఇవాళ అన్ని కూడా మన ఛానల్లో ఖాదీ సిల్క్ శారీస్ పెడుతున్నాను తక్కువ కాస్ట్ లో, ఆషాఢం ఆఫర్ లో. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్ కి గూగుల్ పే, ఫోన్ పే ఉందండి. మీకు శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కి అయితే మనకి ఇలా బుటీ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి టూ సైడ్ కూడా కడి బోర్డర్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి సేమ్ బ్లౌజ్ కలరే వస్తుంది. Thousand ninety. One పీసే ఉందండి వీటిల్లో. ఇది వచ్చేసి క్రీమ్ కలర్, మంచి పింక్ కలర్ వచ్చింది బార్డర్ అనేది. బ్లౌజ్ కూడా మీకు డిజైనింగ్ బ్లౌజ్ వస్తుంది, పింక్ కలర్ వస్తుంది. Thousand ninety. వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయండి. వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. వీటిలో కూడా టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మల్టీ కలర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. Thousand ninety. ఇది కూడా మల్టీ కలర్ వస్తుంది. బోర్డర్ కి వచ్చేసి మంచి ఎల్లో కలర్ వచ్చింది, లెమన్ ఎల్లో కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ అయితే ప్లెయిన్ లోనే వస్తుంది, border colour. Thousand ninety. Free shipping అండి. ఏపీటీఎస్ వరకు మాత్రమే, అదర్ స్టేట్ కి షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్, గ్రీన్ కలర్ వచ్చింది బోర్డర్. శారీ మొత్తం కూడా ఇలా బుట్టి వస్తుంది. ఇది ప్రింటింగ్ కాదండి, వీవింగ్. ఇది వచ్చేసి బ్లౌజు. Thousand ninety. Colours అన్ని కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. పింక్ కలర్ కి బ్లాక్ కలర్ వచ్చింది బోర్డర్. ఇది వచ్చేసి blouse. Thousand ninety. Khadi silk ఉంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి orange colour, light orange colour, red వస్తుంది బోర్డర్ కి వచ్చేసి.
ఇది వచ్చేసి బ్లౌజ్. థౌజండ్ నైన్టీ అండి. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్లో పెడుతున్నాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ అన్ని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.